సరైన పోలీస్ ఫోర్స్ అక్కడ ఏర్పాటు చేయకపోవడం వల్ల ఈరోజు తొ తొక్కిసలాటలాడి మరి ఈ ఫోటోలో పక్క ఫోటోలో ఉన్న ఈమె పేరు రేవతి, ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ఈమె కుటుంబము, వీళ్ళు కూడా అక్కడ సినిమా వెళ్ళడం జరిగింది. ఆ చిన్న బాబు, పక్కనున్న చిన్న బాబు సీరియస్ కండిషన్లో ఉన్నాడు. మరి దీనికి బాధ్యులు ఎవరు వహిస్తారు? ఈరోజు law and order problem create చేసిన అల్లు అర్జున్ను అరెస్ట్ చేయాలి. అంతేకాకుండా ఈ సినిమాకు దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చినామనేది చెప్పుకుంటున్న ప్రొడ్యూసర్లు హైప్ చేసిండ్రు. ప్రొడ్యూసర్లు ఆ కుటుంబానికి పది కోట్ల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ఈరోజు నేషనల్ ఎన్హెచ్హెచ్ఆర్సిలో నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నా, ఈరోజు నేను ఒకటే విషయం చెప్తున్నా, ఏందనంటే మీరు ఈ ఈ విషయంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైపోయింది. అంతేకాకుండా అల్లు అర్జున్ అక్కడికి రావడం అనుమతించిండ్రు. దీనికి పూర్తి బాధ్యత కూడా పోలీసులు, పోలీస్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇక్కడ ఉన్న ఎస్ఐ, సిఐ, డిఎస్పీలు కాదు, సిటీ పోలీస్ మరియు మరి ప్రొడ్యూసర్ దీనిపైన పూర్తిగా మీరు బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, మీరు మధ్యరాత్రి అక్కడ రావాల్సిన అవసరం ఏమున్నది? మధ్యరాత్రి థియేటర్ల సినిమాలు ఏపియడానికి అనుమతించాల్సిన అవసరం ఏమున్నది? ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి అనుమతించాల్సిన చాలా ఉన్నా అనుమతించకుండా ఇటువంటి సినిమాలను అనుమతించాల్సిన అవసరం ఏముందని చెప్పేసి నేను తెలుపుకుంటున్నా. ఈరోజు ఇది బాధ్యతాయుతంగా ప్రభుత్వం, బాధ్యత లేకుండా ప్రభుత్వం వ్యవహరించింది. అందుకనే నేను ఈరోజు నేషనల్ జరుగుతున్న తత్వం ఒక పెద్ద డ్రామా నడుస్తుంది. ప్రతి అది ఏ సినిమా అయినా సరే, ఏ సినిమా అయినా సరే ఈరోజు ఒక డ్రామా అనేది నడుస్తూ ఉంది. ఒక కుటుంబం, నిండు కుటుంబము, చిన్న చిన్న పిల్లలతో ఒక సగటు కుటుంబం అంటారు దీన్ని. సగటు కుటుంబము ఈరోజు కుటుంబ పెద్ద అని అనకున్నా, ఈరోజు కుటుంబ పెద్ద అని అనకున్నా కానీ ఒక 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 కుటుంబం ఈరోజు నష్టపోయింది నష్టపోయింది. దానికి దానికి బాధ్యత ఎన్హెచ్ఆర్సీలో వేయడం జరిగింది. కేసు కూడా నంబర్ అయింది. నేను ఇది ఎవరో ఒకరు మాట్లాడలే. ఈరోజు వాళ్ళు వాళ్ళ సంబంధించిన ఫ్యాన్స్ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు. కానీ ఒక ఫ్యామిలీ కూడా, ఒక సగటు ఫ్యామిలీ ఒక సినిమా పోయిన అప్పుడు అక్కడ వారు సరి అయిన వాతావరణం కల్పించలేని పరిస్థితుల్లో ఆ ప్రోగ్రామ్ ఎందుకు అనుమతించాలి, అక్కడికైనా ఎందుకు పంపాలి? ఈరోజు ఎవరో పంజాబ్ సింగర్ ఇటీవల వస్తే ఆయన మీద ఎన్నో ఆంక్షలు పెట్టారు. ఆ పాటలు ఏ పాటలు వాడద్దు, డ్రగ్స్ పాటలు వాడద్దు, అది పాడద్దు. మరి ఈయన ఈయనకెందుకు అనుమతి ఇచ్చిండ్రు, ఈయనకెందుకు ఇది చేసిండ్రు? కాబట్టి ఈరోజు నడుస్తున్నాయి కూడా సినిమాల ప్రభుత్వాలే, రెండు కూడా రెండు కూడా సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న ప్రభుత్వాలే. ఎందుకంటే ఈయన చంద్రబాబు నాయుడు శిష్యుడే, అక్కడ ఇదే కాబట్టి ఇవన్నీ డ్రామాలు నడుస్తూ ఉంది. కాబట్టి నేను ఒకటే ఇవాళ నేను ఇచ్చిన ఫిర్యాదులను నీట్గా పేర్కొన్నా. ఒకసారి ఎందుకంటే నాకు ఈ ఈ విషయం నాకు అవసరం లేదు. కానీ ఒక మనిషి చచ్చిపోయింది కాబట్టి ఖచ్చితంగా వచ్చే రోజులలో ఇటువంటి నష్టాలు జరగకుండా ఉండడానికి ఒక డ్రామా అయిపోయింది. వచ్చాక డ్రామా చేస్తా, మీ డ్రామా ఎంత చేయాలో థియేటర్లలో సినిమాలో చేసిండు కదా, ఆ డ్రామా నచ్చిందో లేదో మేము చెప్తాం. ఈరోజు పబ్లిక్ పైసలతోని ప్రజ ప్రజ ప్రజల పైసలతోని మీరు వాళ్ళ పైసలు దండుకొని వాళ్ళ పైసలు సంపాదన చేసుకుంటారు మీరు. ప్లస్ వాళ్ళు థియేటర్ల వందల రూపాయలు, దాదాపు నిన్న రాత్రి ఆరు వందలు ఏడు వందలు టికెట్లు అంటారు, ఆరు వందల రూపాయలు పెట్టి వారు సావు కొనుక్కొచ్చుకున్నట్టే కదా ఒక కుటుంబం. Telangana government failure protecting lives of common people by not providing adequate police force for the premiere show at midnight show of Pushpa two film in which Telugu film actor Allu Arjun played the lead role. The woman named Revati, thirty-nine, a resident of Dilsukh Nagar, along with her husband Bhaskar and two children, uh, Sri Tej nine years, Satvika seven. ఇప్పుడు శ్రీతేజ్ కూడా సీరియస్ కండిషన్ లో ఉన్నాడు. Went to Sandhya seventy millimeter theatre on at, at R T C Crossroads to watch the premiere show at Pushpa two. Request to order a detailed probe into the circumstances that led to the unfortunate tragedy struck the Hyderabad premiere of Pushpa two. The rule, uh, the rule, when a stampede outside Sandhya Theatre killed Revati, thirty-nine, woman and critically injured her son. The chaos erupted as fans surged to see a star Arjun, Allu Arjun. ఇగో ఇక్కడ చూస్తున్నాం కదా, ఒక ఆయన అయితే గేట్ ఎక్కిండు, గేట్ గేట్ ఎక్కిండు, ఏకంగా గేట్ ఎక్కిండు ఆయన సెకండ్ సెకండ్ ఇవ్వడానికి. సరే, నేను ఇందాక నేను లోపలికి నాకేమో విమర్శించాల్సిన అవసరం నాకు అదంతేం లేదు. ఇలా నా ప్రథమ డిమాండ్ ఏంటంటే ఇందులో ఇందులో నేను ఆ ప్రభు ఏది డైరెక్షన్, పోలీసుల డైరెక్షన్ ఇవ్వాల్సిన రెండు, the state government which which a steep hike of the film tickets has utterly failed to provide adequate police protection and prevent the chaos during to the premiere show at midnight show. Pushpa two, there is causing death of one innocent. Therefore, the, uh, the uh, state should arrest Mister Allu Arjun for causing the stampede by his unwarranted presentated unwarranted presence at the premiere show. The state, the state uh, should direct to producers, uh, the producers paying three hundred crores to hero of the film. అంటే ఒక మనిషికి మూడు వందల రూపాయల దాకా చెల్లించాల్సిన చెల్లించగలిగిన వీళ్ళకి ఎంత ఇచ్చినామో కూడా చెప్పే ధైర్యం లేదబ్బా. నేను ఎంత తీసుకున్నా ఎంత ఇచ్చినా అనేది కూడా తెలియలేదు. ఈరోజు ప్రతి పైసా పబ్లిక్ పైసలే. ఇలా మూడు వందల కోట్లు కాదు, వెయ్యి కోట్లు ఎంతైనా ప్రతి పైసా పబ్లిక్ పైసలే. ప్రజలకు ఆ వాతావరణం కల్పించాల్సిన అవసరం ఉన్నది. నీకు చూడాలంటే వేరే థియేటర్లో పోయి చూస్తా, ఇందకెందుకు రావాలి, ఎందుకు ఇందకెందుకు రావాలి? ఒక మాస్ క్రియేట్ చేయడానికి, ఒక భయాందోళన క్రియేట్ చేయాలి. మీకు పెద్ద పెద్దవి ఉన్నాయి, మీరు చూసుకోండి. అక్కడ ఇండ్లకి వచ్చి జనాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? మీరు తీసుకురాగలుగుతారా? రేవతి చచ్చిపోయినా మేము మళ్ళీ తీసుకురాగలుగుతారా? ఆ చిన్న బావ పైన ఏ ప్రభావం ఉంటుంది ఈరోజు?
ఈరోజు నేను దీనిపైన ఒక తమాషా అయిపోయింది. తెలుగు రాష్ట్రాల్లో ఒక తమాషా అయిపోయింది. నార్త్లో ఇంత భయంకరంగా లేదు. తెలుగు తెలుగు రాష్ట్రాల మాత్రం హైప్ క్రియేట్ చేయడానికి ఎంతకైనా దిగజారుతుంది. ఈ దిగజారుడు ఇది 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 అల్లు అర్జున్ హత్య. ఇది నువ్వు రాకపోవడం రాకపోతే ఇది జరిగేది కాదు, ఇది అయ్యేది కాదు. ఈరోజు చాలా మంది పిల్లలు, యువత మెయిన్గా చదువులు బంద్ చేసి పొద్దుమాపు నీ దుకాణం పైన ఉంటుండ్రు. చాలా మంది చాలా మంది హీరోలు ఎవరైతే పాన్ ఇండియా క్రియేట్ చేస్తారో వాళ్ళంతా మీరు చేసుకోండి, పబ్లిక్ వదిలేయండి, వాళ్ళు చూస్తారా చూడరా వే సెకండరీ. మీరు ఏమేమి తమాషాలు చేయాలనో అన్ని సోషల్ మీడియాలో చేయండి, బిగ్ బాస్లో చేయండి, చాలా వస్తున్నాయి వేదికలు. ఆ వేదికల పైన మీరు చేసుకోండి, ప్రజెంటేషన్ ఇచ్చుకోండి. కానీ జనాన్ని జనం మధ్యలోకి వచ్చి జనం చంపుతున్నట్టుగా చాలా రోజులకి ఇటువంటి ఇన్సిడెంట్ జరిగింది. ఈ రోజులలో ఇటువంటి ఇన్సిడెంట్ జరగలే, చాలా రోజులు వచ్చినాయి. కేవలం నువ్వు హైప్ క్రియేట్ చేయడానికి అక్కడికి వచ్చినావు. అది నీది అను అన్వారెంటెడ్ స్టెప్ నువ్వు అక్కడికి రావడం అనేది, నీ రాక కూడా అన్వారెంటెడ్ అది. కాబట్టి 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 తెలంగాణ పోలీస్ ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేయాలి, దీనిపైన ఆయనను అరెస్ట్ చేయాలి, ఆ కుటుంబానికి ప్రొడ్యూసర్లతోని పది కోట్ల రూపాయలు ఇప్పియాలి. ఇంకోసారి ఇటువంటి సంఘటనలు ఏవి కూడా జరగకుండా ప్రీమియర్ షోలకు అనుమతి రద్దు చేయాలి, ప్రీమియర్ షోలకు అద్దు రద్దు చేయాలి. ఈరోజు ఎవరైనా ఈ ఇన్సిడెంట్ను ఈ ఇన్సిడెంట్ను గిన దాన్ని సమర్థిస్తే, ఇది మా అల్లు అర్జున్ ఆయన వస్తే ఎంతమంది బలైనా పర్వాలేదని ఎవరని అంటే దానికి వాళ్ళు కూడా బాధ్యులవుతారు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్. ఇంకొక విషయం చెప్పుడు మర్చిపోయినా, ఇక్కడ మనం పైసలు ఇస్తే, పబ్లిక్ పైసలు వేస్తే వాళ్ళు సినిమా చూస్తారు. ఇక్కడ మనం యజమానులం, ఇక్కడని కాదు ప్రభుత్వానికైనా దేనికైనా మనం యజమానులం. మనం మనం సినిమా చూడకుంటే వాళ్ళ సినిమా నడవయి, మనం దాన్ని ప్రోత్సహించుకుంటే వాళ్ళు ఎక్కడ నడవరు. కాబట్టి మనం మీద మీద పడి మన పిల్లలను తీసుకొని మిడ్ నైట్లు పోయేటోళ్ళు కుటుంబాలు కూడా నేను హెచ్చరిస్తున్నా, మీరు పోవాలనుకుంటే కంఫర్టబుల్ టైంలో జాగ్రత్తగా ఎప్పుడైనా చిన్న పిల్లల్ని వేసుకొని మధ్యరాత్రి పోవాల్సిన అవసరం ఏమన్నా చెప్పండి. కుటుంబాలు వెళ్ళేటోళ్ళు కూడా వెళ్ళేటోళ్ళు కూడా మీరు ఇటువంటి వాతావరణము, ఇటువంటి చిల్లర వ్యవహారాలు హీరోలు థియేటర్ల కాడ వేస్తుండ్రు కాబట్టి మీరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ దేశవ్యాప్తంగా ఈ ఈ కుటుంబం పైన ఏం శ్రద్ధ చర్చ ఉండదు. ఈరోజు ఈరోజు ఒక అంటే ఎంత క్రేజ్ ఉన్న సినిమా, ఒక కుటుంబమే ఒక మనిషి ఆడ తొక్కిలా చచ్చిపోయిందంటే ఈ సినిమా ఎంత గ్రేట్ అని చెప్పి ఇదొక ప్రచారం వాళ్ళకు. పది కోట్లు కూడా పెద్ద ఫరక్ పడుతుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సింది జనమే. ఇవాళ ఒక కుటుంబము, ఒక కుటుంబంలో ఒక దీపం మారిపోయింది.
అందులో ఉన్న ఒక పసిబాలుడు, సేమ్ ఇది అల్లు అర్జున్ కుటుంబం లెక్కనే ఉంది. ఆయనకు ఒక కొడుకు బిడ్డ, ఇద్దరు భార్య భర్తలు. ఈరోజు ఈయనకు ఇద్దరు భార్య భర్తలు, వీళ్ళిద్దరు కలిసి ఆ కుటుంబము కోసం అభిమానంతో వీళ్ళు అక్కడ ఆ సినిమా పోయింది. కానీ కుటుంబంలో దీపం మారిపోయింది. ఇంకో భవిష్యత్తు ఉజ్వలం ఉన్న బాబు ఈరోజు ఆ చావు బతుకుల మీద కొట్టుమిట్టులాడుతుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజలది, తెలుగు ప్రజలది. ఖచ్చితంగా పోలీసులు దీనిపైన చర్య తీసుకోవాలి, ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, లా ప్రకారం పోలీసులు పనిచేయాలి. హీరో అయినా, సూపర్ స్టార్ అయినా, కామన్ మ్యాన్ అయినా, you have to take the action.